ఆ పిల్ల చూడు ఒకసారి. ఏమండి?
అవునా?
అక్కడ చూడు దేని మీద కూర్చునిందో.
పడతావు నాన్న, కింద పడిపోతావు నాన్న.
ఒరేయ్, పడితే బొమ్మ పగులుతుంది నీకు. ఏం పడింది? ఆరెంజ్ ఎక్కడ? తీసుకో. You are welcome, baby. Thank you, mummy అంట. యమ్మీ. ఫోన్ అక్కడ టీవీలో వస్తుంది. ఏమో ఫోన్ రింగ్ టోన్స్ కూడా వినిపించకూడదు. అమ్మ తోన్ అంట. తోన్ కాదు, ఫోన్. ఏ కార్ మీద కూర్చున్నావు నువ్వు? బస్ మీద కూర్చున్నావా? కూర్చో కూర్చో. కూర్చో నాన్న. నేను కూర్చోలేదు, నేను కూర్చోవాలంట. No no no, నువ్వు కూర్చో, మా అమ్మ కూర్చోలేదు. ఒరే నేను కూర్చోలేదురా. నే ఎక్కడికి, నేను ఎక్కడికి? నో, మమ్మీ కూర్చోలేదు. నువ్వు కూర్చో. అయిపోయిందా? బజ్జుందామా? ఇంకా చాలే, కార్కి పెయిన్ వస్తుంది నువ్వు అంతసేపు కూర్చుంటే. లేగమ్మా లేగమ్మా చిట్టల్లి. పెయిన్ వస్తుంది కార్కి, బస్కి పెయిన్ వస్తుంది. పీ పీ హార్న్ చెయ్యు, హార్న్ కొట్టు. P P P P P P. పోయిందా బస్సు? తెచ్చుకో. పీ పీ పీ. పిచ్చి రా ఇక్కడ రా ఇక్కడ రా. నువ్వే డ్రైవ్ చేసుకుంటూ కాలు కింద పడుతుంది. ఏమండి కింద పడుతుంది? లేదులే ఆడుకో. కాలు తీసాడమ్మా డాడీ. తీసేసాడమ్మా. మళ్ళీ.
ఆ, కూర్చో. నో. ఎంత బాగా ఇంట్లో నుంచి దోసుకొని వస్తుంది తెలుసా? చాలే అమ్మా. నో. ఒరే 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 ఒరే. బాయ్. ఓహోహోహో. ఇంకా చాలు, బయట ఎండగా ఉందమ్మా. అయ్యి పడిపోయిందా? మళ్ళీ వెళ్ళు, డాడీ దగ్గరికి వెళ్ళు. డ్రాప్ చేసేసిందంట బస్ నిన్ను. ఇంకా చాలట. బజ్జుందా పదమ్మా, ఇంకా టైం అయింది. గుడ్ నైట్ చెప్పేసే బస్కి. Good night.
రా నాన్న, వచ్చేసాయి.
నోరు మూసుకొని లోపలికి రా ఇంకా.
రా ఇంకా ముఖం కడుక్కొని రా.
నో. దా బజ్జుందాం దా. Good night, good night, come. ఎండ వచ్చేసింది. Come come come. Good night bus. డాడీకి good night daddy. Good night daddy. Mummy, good night mommy.
Good night నాన్న.
Say good night to daddy. Good night daddies.